శ్రీశైలం మల్లన్న ఆలయంలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఈవో పెద్దిరాజు. నంద్యాల జిల్లా శ్రీశైలంలో ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ, మొక్కులు తీర్చుకునేందుకు భారీగా క్షేత్రానికి భక్తులు తరలి వస్తున్నారు. పైగా ఈరోజు సోమవారం శివుని ప్రీతికరమైన రోజు కావడంతో భక్తులు శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి బారులు తీరారు. క్షేత్రం మొత్తం ఎటు చూసినా వాహనాలతో సందడి వాతావరణం నెలకొని భక్తులు రద్దీ భారీగా ఉంది. క్షేత్రం మాత్రం భక్తజనంతో సందడిగా మారింది. భక్తులు తెల్లవారుజాము నుండే పాతాళగంగలో స్నానాలు ఆచరించి భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్స్లో దర్శన కంపార్ట్మెంట్లలో బారులు తీరారు. స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 5 గంటల సమయం పడుతుంది. మరోపక్క భక్తులు స్వామివారి అమ్మవారి రుద్రాభిషేకం, కుంకుమార్చన తదితర అభిషేక అర్చనలు నిర్వహించి మొక్కులు తీర్చుకుంటున్నారు. అయితే భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ క్యూ లైన్లలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో పెద్దిరాజు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దర్శనార్థమై క్యూ లైన్లు కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్స్, మంచినీరు అందిస్తున్నామని దేవస్థానం ఈవో పెద్దిరాజు తెలిపారు.